హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Manju's Astro World. ఈరోజు నేను మీకు మీ partnerకి మీకు Third-party situvation ఉంటే మీ partner ఎలాంటి నిర్ణయం తీసుకుంటున్నారు, మీ థర్డ్ పార్టీతో మీ partner ఎలా ఉన్నారు, ప్రజెంట్ మీ థర్డ్ పార్టీతో మీ partner ఎలా ఉన్నారు చూస్తాం. What is your partner present situation? What is your partner present situation? Justice. అంటే ఇప్పుడు మీరు ఏదైతే తనకు చేశారో దానికి బదులు, అంటే ఒక బదులు ఇవ్వాలనుకుంటున్నారు. అది పాజిటివ్గా అయి ఉండొచ్చు, నెగిటివ్గా అయి ఉండొచ్చు. కమ్యూనికేషన్, మీతో మాట్లాడాలనుకుంటున్నారు. మీ గురించి మీ partner ఏమనుకుంటున్నారు ఇక్కడ వేస్తాను. థర్డ్ పార్టీ గురించి ఏమనుకుంటా ఉన్నారు? ఒక 9 డేస్కి మీరు అడ్జస్ట్ కావాల్సిందే. ఇక్కడ అన్నీ కనిపిస్తున్నాయా? ఓకే. మీ గురించి ఏమనుకుంటున్నారు? ఎమోషన్స్ని బ్యాలెన్స్గా పెట్టుకోండారు. టవర్ కార్డ్ వచ్చింది. మీ partner మీకు కాంటాక్ట్లో ఉంటే నో కాంటాక్ట్ కావచ్చు, నో కాంటాక్ట్లో ఉంటే కాంటాక్ట్ కావచ్చు. మిమ్మల్ని మ్యారేజ్ చేసుకొని లైఫ్ లాంగ్ ట్రావెల్ చేయాలనుకుంటున్నారు, కానీ ఎందుకో బ్యాక్ స్టెప్ తీసుకున్నారు. నో, ఈ రిలేషన్షిప్ నుంచి బ్యాక్ స్టెప్ తీసుకున్నారు. వద్దు నాకు ఈ రిలేషన్షిప్ అనుకున్నారు. థర్డ్ పార్టీతో ఎలా ఉన్నారు మీ partner? అన్కండిషనల్గా లవ్ చేస్తున్నారు అండ్ కానీ ఏదో ఒక విషయంగా బాధపడుతున్నారు. అంటే అక్కడ సాటిస్ఫాక్షన్గా లేరు, ఏదో బాధ అయితే ఉంది. థర్డ్ పార్టీతో లైఫ్ లాంగ్ ట్రావెల్ చేయాలనుకుంటున్నారు, ప్లాన్ వేస్తూ ఉన్నారు. రెండు పడవల మీద కాలు పెట్టాలనుకుంటున్నారు. Mutual feelings, equal give and take ఉండాలనుకుంటున్నారు. అండ్ మీరు మీ partner గురించి ఏమనుకుంటున్నారు అండ్ థర్డ్ పార్టీ మీ partner గురించి ఏమనుకుంటున్నారు? ఒంటరిగా తన చుట్టూ ఉండే ప్రాబ్లమ్స్తో పోరాడుతున్నారని థర్డ్ పార్టీ అనుకుంటున్నారు. మీరేమనుకుంటున్నారంటే మీ partner మీ జీవితంలోకి వచ్చేసేయాలి ఫాస్ట్గా అనుకుంటా ఉన్నారు. మీ partnerకి మీతో లైఫ్ లాంగ్ ట్రావెల్ చేయాలని ఉంది, కానీ థర్డ్ పార్టీ మీద కూడా అన్కండిషనల్ లవ్ ఉంది. ఓకే, నెక్స్ట్ ఏం జరుగుతుందో చూస్తాం. Clarification cards. తన డీపర్ ఎమోషన్స్ చెప్పాలనుకుంటున్నారు. మిమ్మల్ని ఒక ఎంప్రెస్ లాగా చూస్తున్నారు. మీరు దేనికి తన మీద డిపెండ్ మీ లైఫ్ మీరు చూసుకుంటా ఉన్నారు. ఒక డెసిషన్ తీసుకున్నారు మీ విషయంలో.
కానీ ఆ డెసిషన్ వల్ల తను హ్యాపీగా లేరు, సాడ్గా ఉన్నారు. ఎందుకంటే మీరిచ్చే అన్కండిషనల్ వద్దని కానీ థర్డ్ పార్టీ దగ్గరికి వెళ్ళారు. అక్కడ తనకేదో పోరాటంగానే ఉంది, అంత ప్రశాంతత లేదు. మీకు ద్రోహం చేసిన దానికి సాడ్ ఫీల్ అవుతూ ఉన్నారు. థర్డ్ పార్టీ గురించి ఆలోచిస్తూ ఉన్నారు అండ్ వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు, మేనిఫెస్ట్ చేస్తూ ఉన్నారు, అబ్సెషన్లో ఉన్నారు, వాళ్ళ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. What is your partner past, present, future? Me partner past, present, future. Me partner పాస్ట్లో చాలా ఎమోషనల్ అప్సెట్లో ఉండారు. ప్రజెంట్ ధైర్యం వచ్చింది, మానసిక ధైర్యం పెరిగింది మీ పార్ట్నర్కి. ఫ్యూచర్లో రిస్క్ తీసుకొని న్యూ డైరెక్షన్లో వర్క్ చేస్తారు. What is your past, present, future? Me past, present, future ఏంటి? మీరు పాస్ట్లో మనీ మేకింగ్లో ఫోకస్గా ఉండారు. ప్రజెంట్ కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్నారు, చాలా ఆప్షన్స్ ఉన్నాయి మీ దగ్గర. ఫ్యూచర్లో టీం వర్క్ చేస్తారు, రీయూనియన్ అవుతుంది, మీ పర్సన్తో రీయూనియన్ అవుతుంది, టీం వర్క్ చేస్తారు అండ్ మీ బిజినెస్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్తారు. ఓకే, మీ పార్ట్నర్ థర్డ్ పార్టీతో ఉంటారా లేకపోతే మీ దగ్గరకు వచ్చేస్తారా? ప్యాషనేట్ న్యూ బిగినింగ్ కావాలనుకుంటున్నారు థర్డ్ పార్టీతో. మీ బంధం ఎండ్ చేసేయాలనుకుంటా ఉన్నారు, వాళ్ళ దగ్గరికి వెళ్ళాలనుకుంటున్నారు. 2 ending cards. మీతో రిలేషన్షిప్ ఎండ్ చేసేసుకొని థర్డ్ పార్టీ దగ్గరికి వెళ్ళాలనుకుంటున్నారు. తన ఆత్మవిమర్శ చేసుకుంటా ఉన్నారు. మీరు చాలా వర్క్లో బిజీ అయిపోయి తను పట్టించుకోవటం లేదనుకుంటున్నారు. రెండు విషయాల మధ్య చకిలవుతూ ఉన్నారు. అండ్ ఫ్యూచర్లో మీ పార్ట్నర్ థర్డ్ పార్టీని రిలీజ్ చేస్తారా లేదా? థర్డ్ పార్టీ వదిలి మీ దగ్గరికి వస్తారా లేదా? పెద్దల అడ్వైస్ తీసుకుంటారు, క్లారిటీ ఇస్తారు, మీకు ఆఫర్ ఇస్తారు. ఓకే, మీ పార్ట్నర్ మనసులో మీ మీద ఎలాంటి అభిప్రాయం ఉంది? తను లేకపోయినా మీరు ఉండగలరు అనుకుంటున్నారా? లేదు, తను లేకపోతే మీరు తను చాలా మిస్ అవుతారని మీ పార్ట్నర్కి తెలుసు. తను కూడా మిమ్మల్ని మిస్ అవుతారు. తనకి మీ మీద ప్రేమ ఉంది, ఓన్లీ ఒక ఫిజికల్ అట్రాక్షన్ వల్ల థర్డ్ పార్టీ దగ్గరికి వెళ్తున్నారు అంతే. వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు, ఏ డెసిషన్ తీసుకోవాలో తెలియటం లేదు. And third party soulmate connection, అందుకే స్ట్రాంగ్గా ఉన్నారు, కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్నారు, కలలు కంటా ఉన్నారు వాళ్ళ గురించి.
ఓకే, ఇప్పటికైతే కార్డ్స్ ఎట్లా వచ్చినాయంటే థర్డ్ పార్టీకి ఫేవర్గా వచ్చినాయి. థర్డ్ పార్టీతో చాలా అటాచ్మెంట్తో ఉన్నారు, వాళ్ళ గురించి అబ్సెషన్లో ఉన్నారు, వాళ్ళ గురించి కలలు కంటా ఉన్నారు. వాళ్ళది పాస్ట్ లైఫ్ కనెక్షన్, వాళ్ళ దగ్గరికే వెళ్ళాలి, వాళ్ళతో ఉండాలి, వాళ్ళతో లైఫ్ లాంగ్ ట్రావెల్ చేయాలి అనుకుంటా ఉన్నారు. మీరు మనీ మేకింగ్లో ఫోకస్గా ఉన్నారు, మీ పార్ట్నర్ని పట్టించుకోవడం లేదు. అండ్ మీకు ఒక వరల్డ్ మీరు క్రియేట్ చేసుకున్నారు. మీ partner మీ లైఫ్లో ఉండినా ఒకటే లేకపోయినా ఒకటే అని మీరు అనుకున్నారు. ఎందుకంటే మీ partner ఫోకస్ అంతా థర్డ్ పార్టీ మీద ఉంది, మీ మీద లేదు. అందుకని మీ ఫోకస్ మీరు మీ partner మీద పెడితే మీరు ఎమోషనల్ అప్సెట్ అయ్యి మీకు ఫిజికల్ ప్రాబ్లమ్స్ వస్తాయి. అందుకే మీ ఫోకస్ మీరు మనీ మేకింగ్లో పెట్టేశారు. అది మంచిది, అట్లా చేయడం మంచిది. ఎందుకంటే మీ హెల్త్ పాడు కాకుండా ఉంటుంది. మీరు మనీ మేకింగ్లో పెట్టేశారు, బాగా సంపాదిస్తున్నారు, మీ బిజినెస్ని మీరు నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్తారు. ఓకే, మీ partner థర్డ్ పార్టీ దగ్గరికి వెళ్ళిపోయారు, వాళ్ళతో హ్యాపీగా ఉండాలనుకుంటున్నారు, లైఫ్ లాంగ్ వాళ్ళతో ట్రావెల్ చేయాలనుకుంటా ఉన్నారు. మీ లైఫ్లోకి వేరే న్యూ పర్సన్ వస్తారా లేదా? మీ లైఫ్లోకి న్యూ పర్సన్ వస్తారా లేదా? వస్తారు, మీకు క్లారిటీ ఇస్తారు, తన ప్రేమనే ఇస్తారు. ఈ పర్సన్ మీతో లైఫ్ లాంగ్ ట్రావెల్ చేస్తారా? ఎస్, చేస్తారు. ఈ పర్సన్ ఆల్రెడీ మిమ్మల్ని మేనిఫెస్ట్ చేస్తూ ఉన్నారు. మీరు తనతో లైఫ్ లాంగ్ ట్రావెల్ చేయాలని ఆ పర్సన్ అనుకుంటా ఉన్నారు. ఈ పర్సన్ వాటర్ సైన్కి చెందిన పర్సన్ అయి ఉండొచ్చు, కర్కాటకం, వృశ్చికం, మీన రాశికి చెందిన పర్సన్ అయి ఉండొచ్చు. మీ గురించే 24x7 ఆలోచిస్తూ ఉన్నారు. తన ప్రేమను మీకు ఇవ్వాలనుకుంటున్నారు. అండ్ మీతో వరల్డ్ టూర్ తిరగాలనుకుంటున్నారు. మీరు తనతో ఉంటే చాలా స్ట్రెంగ్త్ ఫీల్ అవుతారు. ఈ పర్సన్ మీతో లైఫ్ లాంగ్ ట్రావెల్ చేయాలని అనుకుంటున్నారు. న్యూ పర్సన్ మీ లైఫ్లోకి రాబోతున్నారు. న్యూ పర్సన్ ఎన్ని రోజుల్లోకి మీ లైఫ్లోకి వస్తారు? న్యూ పర్సన్ ఎన్ని రోజుల్లోకి మీ లైఫ్లోకి వస్తారు? 10 నెంబర్ వచ్చింది. 10 hours are 10 days లోపల ఈ న్యూ పర్సన్ మీకు ప్రపోజ్ చేస్తారు. ఈ పర్సన్ ఆల్రెడీ మీరు మీట్ అయినారు, మీకు తెలిసిన పర్సనే. మీ గురించి ఓవర్గా థింక్ చేస్తూ ఉన్నారు, డే అండ్ నైట్ మీ గురించి కలలు కంటా ఉన్నారు. ఈ పర్సన్ మీ లైఫ్లోకి వచ్చి మీతో లైఫ్ లాంగ్ ట్రావెల్ చేస్తారు. మీ ఎక్స్ వచ్చి మీ థర్డ్ పార్టీతో సెటిల్ అయిపోవాలనుకుంటున్నారు, కానీ న్యూ పర్సన్ మాత్రం మీతో లైఫ్ లాంగ్ ట్రావెల్ చేయాలనుకుంటున్నారు. ఓకే, ఇప్పుడు మీ పర్సన్ మేషరాశి నుంచి మీనరాశి వరకు ఉంటే మీ గురించి ఏం ఆలోచిస్తున్నారో చూస్తాం. ఇది ఎక్స్ అనుకోవచ్చు, లేకపోతే న్యూ పర్సన్ అన్నా. ఇప్పుడు ఎక్స్తో మనకు అవసరం లేదు కదా, థర్డ్ పార్టీ దగ్గరికి వెళ్ళిపోయారు. న్యూ పర్సనే అనుకోండి. మన మీద ఎవరు ప్రేమగా ఉంటే వాళ్ళనే అనుకోవద్దు, అంతే కదా. మన మీద ప్రేమే లేకుండా ఇంకెవరినో గురించి ఆలోచించుకుంటా ఉంటే మనకు అవసరం లేదు కదా. అందుకని న్యూ పర్సన్ అనుకోండి. మీ పర్సన్ మేషరాశి అయితే మీతో మాట్లాడాలనుకుంటున్నారు. మీ పర్సన్ వృషభ రాశి అయితే ఓవర్ థింకింగ్ చేస్తున్నారు. అండ్ మీ పర్సన్ మిథున రాశి అయితే ఎమోషనల్ అప్సెట్లో ఉన్నారు. మీ పర్సన్ కర్కాటక రాశి అయితే మీకు న్యాయం చేయాలనుకుంటా ఉన్నారు. మీరు తనకి ఎంత ప్రేమిస్తే అంత ప్రేమ ఇవ్వాలనుకుంటున్నారు. మీ పర్సన్ సింహరాశి అయితే తన ఫోకస్ అంతా మీ మీదే ఉంది. మీ పర్సన్ కన్యా రాశి అయితే వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు. మీ పర్సన్ తులారాశి అయితే ఏదో ఒక విషయంగా బాధపడుతున్నారు. మీ పర్సన్ వృశ్చిక రాశి అయితే మిమ్మల్ని ట్రెడిషనల్గా మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారు. మీ పర్సన్ ధనుసు రాశి అయితే ఆప్టిమిస్టిక్గా ఉన్నారు. మీరు ఎప్పటికైనా మీరు కలుసుకుంటారని నమ్ముతున్నారు. మీ పర్సన్ మకర రాశి అయితే మీకు ఒక ఆఫర్ ఇవ్వాలనుకుంటున్నారు. మీ పర్సన్ కుంభరాశి అయితే మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు. మీ పర్సన్ మీన రాశి అయితే మిమ్మల్ని ఒక ఎంప్రెస్ లెవెల్లో చూస్తూ ఉన్నారు. ఇప్పుడు ఒరాకిల్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయో చూస్తాం. ఒరాకిల్ ఎనర్జీస్, పేషెన్స్, ఓర్పుతో ఉండండి, మీకు విజయం తప్పకుండా లభిస్తుంది. ఈ న్యూ పర్సన్ యాక్షన్ తీసుకుంటారు అండ్ విష్ ఫుల్ఫిల్మెంట్ జరుగుతుంది. తన ప్రేమను మీకు ఇస్తారు. Okay friends, this the reading for all signs. ఈ రీడింగ్ మీకు నచ్చితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, నోటిఫికేషన్ బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే మీ డీటెయిల్స్ నాకు వాట్సాప్ చేయండి. This is general reading and me opinions నాకు కమెంట్స్లో పెట్టండి. Thank you.